నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ చాలా తేలికైన అద్భుతమైన పరిహారం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇవి శంకు పూలండి. ఈ శంకు పూలతోనే మనం ఈ పరిహారం చేసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటో ముందైతే చెప్తాను. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. ఇంకాను ఈ మధ్యన చాలామంది అడుగుతున్నారు, ఖర్చు లేకుండా సింపుల్గా చేసుకునే పరిహారాలు ఉంటే చెప్పండి అని అంటున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా వరకు సింపుల్గా ఉండి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే పదార్థాలతోనూ సమయంతో చేసుకునే పరిహారాలే ఇప్పటివరకు చెప్తున్నాను. అలానే సింపుల్గా చేసుకునే పూజల గురించి కూడా చెప్పానండి. ఇంకా ఎన్నో సమస్యలకు సంబంధించిన పరిహారాలు కూడా అడుగుతున్నారు కదా. ఒక సమస్యకి ఎన్నో పరిహారాలు ఉంటాయండి. అలానే వాటి ఫలితాలు కూడా అదే విధంగా ఉంటాయండి. మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు ఎన్నో ఉన్నాయండి. ఎవరైతే అడుగుతున్నారో మీలో మీరు ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చూడండి. చూసి మీరు చేయగలిగే దాన్ని మీరు ఎంచుకునే ప్రయత్నం చేయండి. అలానే మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో ఉన్న వీడియోస్ని మీరు మిస్ కాకుండా ప్రతిరోజు మీరు చూడాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, ప్రతి ఒక్క విషయం తెలుస్తుంది. అలానే లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే కనుక లైక్ ఇవ్వండి. మీరు ఈ శంకు పుష్పాలతో చేస్తే కనుక అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. అవి ఏంటంటే మీరు ఎంత కష్టపడినా కష్టానికి తగ్గ ప్రతిఫలం రానప్పుడు, అంటే వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా ఖర్చు అయిపోతున్నాయి, ఒక్క రూపాయి కూడా మీకు మిగలటం లేదు. ఆదాయం చూస్తేనేమో తక్కువ, ఖర్చులు చూస్తేనేమో ఎక్కువ. అంటే ఒక రూపాయి సంపాదిస్తున్నారు, దగ్గర దగ్గరగా ఒక 50 రూపాయలు ఖర్చు అయిపోతున్నాయి. ఇలా ధన రాబడి రోజు రోజుకి తగ్గిపోవడము, తక్కువగా ఉండడము, ఈ సమస్యలన్నిటికీ ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సరేనండి, తెలుసుకున్నారు కదా. ఇక పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఇక్కడ మనకి శంకు పుష్పాలు అవసరం ఉంటాయండి. అవి కూడా బ్లూ కలర్లో ఉన్న శంకు పుష్పాలు అవసరం ఉంటాయి. మిగతా తెలుపు కలర్లోవి, మిగతా వేరే కలర్స్ ఉంటాయి కదండి, కొన్ని మెరూన్ కలర్లోను ఇట్లా ఉంటాయి కదండి, బ్లాక్ కలర్లో కూడా ఉంటాయి. ఆ పూలు కాదండి, బ్లూ కలర్లో ఉన్న వాటితోనే చేస్తేనే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఈ పుష్పాలతో మనం పూజించడం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాలు ఏంటి, ఎలా జరుగుతాయి, ఇలాంటివన్నీ కూడా మనం ఇంతకుముందు వీడియోలో మనం చాలా వరకు చెప్పుకున్నాం. మీరు ఈ పరిహారం చేసిన వారం రోజుల్లోనే మీకు ఫలితం కనపడుతుందండి. మీ ఖర్చులు మీ ఆధీనంలోకి వస్తాయి, ధన రాబడి పెరుగుతుంది, ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది.
ఇక ఈ పరిహారానికి మనం చెప్పుకున్నట్లుగా బ్లూ కలర్ పుష్పాలు అవసరం ఉంటాయి. అలానే ఒక ఎర్రటి క్లాత్ అవసరం ఉంటుంది. ఈ మాత్రం సరిపోద్దండి. ఇక్కడ కొత్త క్లాత్ అవసరం ఉంటుందండి. ఈ పరిహారం విషయంలో ఇంట్లో వాడిన క్లాత్ను మాత్రం ఉపయోగించకండి, కొత్త క్లాత్ కావాలి. మీరు ఈ శంకుపూల చెట్టు దగ్గరికి వెళ్ళి పూలు కోసేటప్పుడు ఆ చెట్టుకి కాస్త నీళ్లు పోసి మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. ఈ విధంగా నేను పువ్వులు తీసుకుంటున్నాను, నేను ధనాభివృద్ధి కోసం, ధనలాభం కోసం, ఆకస్మిక ధన ప్రాప్తి కోసం నేను సేకరిస్తున్నాను అని ఆ చెట్టుకు చెప్పుకొని తీసుకోండి. తర్వాత మీ పూజా మందిరంలో మీరు ఎవరినైతే బాగా ఇష్టపడి ప్రతిరోజు పూజ చేసుకుంటారో మీ ఇష్ట దేవత దగ్గర చక్కగా దీపారాధన ధూపాన్ని వెలిగించండి. ఇక ఈ రెండు పూలు ఉన్నాయి కదండి, వాటిని అక్కడ పెట్టండి. అంటే మీ ఇష్ట దేవత దగ్గర చక్కగా పెట్టండి. పెట్టిన తర్వాత ఈ రెండు పువ్వులకు కూడా చక్కగా మీరు ఆ దీపాన్ని ధూపాన్ని చూపించండి. ఇక పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత మీ యొక్క ఇష్ట దేవత అంటే ఏ దేవత అయినా పర్వాలేదండి, వారి యొక్క నామాన్ని మీరు ఒక 108 సార్లు మనసులో తలుచుకోండి. తలుచుకొని మీ యొక్క కోరికను చెప్పుకోండి. ఇదంతా మీరు ఎప్పుడు చేస్తారంటే శుక్రవారం రోజున ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపుగా చేయాలి. ఈ విధంగా మీ కోరికంతా కూడా మీరు చెప్పుకున్న తర్వాత ఈ ఎర్రటి క్లాత్లో మీరు ఈ విధంగా పూలు పెట్టారు కదండి, దీన్ని చక్కగా ఈ విధంగా మూటగా కట్టేయండి. ఈ పువ్వుల్ని ఈ క్లాత్లో పెట్టేసి మూటగా కట్టేయండి. ఇక కట్టేసిన తర్వాత మీరు ఎక్కడైతే బీరువాలో డబ్బులు దాచుకుంటారో అక్కడ పెట్టండి. లేదంటే మీరు వ్యాపారం చేసేవారనుకోండి, మీ గల్లా పెట్టిలో కానీ లేదంటే ఇంట్లో అనుకోండి బీరువాలో కానీ అలా ఈ మూటను పెట్టండి. అక్కడ కదపకుండా అలానే పెట్టండి. ఈ విధంగా పెట్టారు. నెక్స్ట్ శుక్రవారం రోజున ఈ మూటను తీసి ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేయండి. ఇది వారం వారం చేయవలసి ఉంటుందండి పరిహారం. వారం వారం మీరు చేస్తూ ఉంటే, అంటే చేస్తూ వెళుతుంటే ఖచ్చితంగా మీకు ధన సంపద కలుగుతుంది, ధన ప్రాప్తి కలుగుతుంది. ఈ విధంగా మీరు శుక్రవారం రోజున చేస్తారు. నెక్స్ట్ శుక్రవారం రోజున ఈ మూటను తీసి ఏదైనా చెట్టు మొదట్లో పెట్టి మళ్ళీ ఒక కొత్త మూటని ఇప్పుడు చెప్పుకునే విధంగా రెండు కొత్త పూలు తీసుకోండి. సేమ్ ఇదే విధంగా మూటగా కట్టేసి బీరువాలో పెడుతూ ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్న ధన ప్రాప్తి కలుగుతుందండి. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. ధన సమస్యల నుంచి బయటపడతారు. జాతకంలో శని భగవాను నుంచి ప్రభావం మనకు అనుకూలంగా లేనప్పుడు కొన్ని సందర్భాల్లో లక్ష్మీ అమ్మవారు రాదు, dhanam అనేది ఖర్చు అవుతుంది. ఈ తంత్రంలో ఉన్న ఉపయోగం ఏంటంటే ఈ చెట్టులో అంటే ఈ శంకుపూల చెట్టులో సాక్షాత్తు అమ్మవారు ఉంటుంది. శంకుపూల చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ అమ్మవారు ఉంటుంది. ఆయుర్వేద పరంగా ఎన్నో అద్భుతమైన శక్తులు దాగున్నాయి దీంట్లో. ఈ చెట్టు గురించి ఇంతకుముందు మనం చాలా వరకు చెప్పుకుని ఉన్నాం ఇంతకుముందు వీడియోలో. తంత్ర ప్రయోగాల్లోనూ పూజల్లోనూ ఈ పువ్వులతో మనం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయండి. ఈ కలర్ పూలతోని ఈ పరిహారం చేయాలండి. తెలుపు కలర్ వేరే కలర్స్ మాత్రం వాడకండి. ఈ కలర్ పూలతోని మీరు ఈ పరిహారం చేయండి, చేసి చూడండి. ఎవరికైతే దోషాలు ఉన్నాయో ఆ దోష నివారణ జరిగి ఏదైతే ధన రాబడైతే ఏదైతే ఉందో అది వస్తుందండి. ఖర్చులు ఆధీనంలోకి వస్తాయి, మీకు ధన ప్రాప్తి కలుగుతుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో మనసులో చేస్తున్న పనుల్లో వారం రోజుల్లోనే మీకు ఖచ్చితంగా మార్పు కనపడుతుందండి. చేస్తూ వెళితే కనుక మంచి ఫలితాలు ఉంటాయండి. నమ్మకంతో పరిపూర్ణమైన విశ్వాసంతో చేయండి, మంచి రిజల్ట్ అనేది చూస్తారు.
ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే, అంటే చెప్పినవే కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్ చేయకుండా ఇంకా చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో ఉన్న వీడియోస్ని మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.